హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఫుడ్ ఛాలెంజ్ అయితే ఏం చేయట్లేదు, ఒక చిన్న గేమ్ ఆడుకుందామని చెప్పని మా బావ మా పాప మేమైతే గేమ్ ఆడదాం అనుకుంటున్నాము. Welcome back to Pushpa families అనమాట. ఆ గేమ్ ఏంటి ఏందన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకొకటి, మొన్న ఒక మినీ షార్ట్లో చెప్పాను కదా, మా బావ నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాడని, అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. క్లిప్ చేయకోకుండా మొత్తం చూడండి. గేమ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా బాగుండిద్ది అనమాట. ఫన్నీ గేమ్ అనమాట ఇది. ఒక లెక్కగా చెప్పుకోవాలంటే రివెంజ్ గేమ్ కూడా అనమాట. చూస్తా ఉండండి ఏంటి గేమ్ అన్నది. ఇక్కడ చూస్తాకేం ప్లెయిన్గా ఉంది, ఏం గేమ్ ఆడతారు ఏంటి దీని మీద అనుకుంటున్నారా? ఐటమ్స్ అయితే ఇంకా పెట్టలేదు, ఇప్పుడు చూపిస్తానన్నమాట ఏంటన్నది. ఇగోండి, వీటితో ఇప్పుడు మనం గేమ్ ఆడిపోయేది. వీటితో గేమ్ ఎట్టాడతానో ఏంటన్నది మీకు చూపిస్తాను. 6 డబ్బాలు పెడదాము,
ఉమ్,
8 కదా, ఈ రెండు పక్కన పెట్టి.
ఉమ్.
ఇగోండి ఈ డబ్బాలు ఉండే కదా, ఇప్పుడు ఈ ఖాళీ డబ్బాల్లో చూపిస్తాను మీకు. మూతలు తీసేస్తా, ఇక్కడ పెట్టేసాను. ఇవ్వండి ఈ ఐటమ్స్ అయితే ఇప్పుడు ఈ డబ్బాల్లో వేసేద్దాము. ఫస్ట్ 5 స్టార్ చాక్లెట్ అనమాట. ఇంకొకటి వచ్చి కాకరకాయ,
లెమన్.
ఇది వచ్చి చిల్లులపాయ అనమాట. ఇది వచ్చి గ్రీన్ చిల్లీ, ఇది వచ్చి చింతకాయ అనమాట. అదండి 6 ఐటమ్స్ ఈ 6 డబ్బాలో వేసాను. ఇంక ఇప్పుడు ఇన్ని మూతలు పెట్టేద్దాం.
సేమ్ అన్నీ ఒకే కలర్ అండి డబ్బాలన్నీ.
వరుసగా పెట్టేసి ఇవ్వండి, ఇట్లా 6 డబ్బాలు వరుసగా పెట్టాము. ఇప్పుడు నేను మా బావ ఇద్దరం అయితే కళ్ళు మూసుకుంటాము. ఇప్పుడు మా పాప అయితే వీటిని అన్నిటిని అనమాట మార్చిద్ది అనమాట. అటు తిరుగు నువ్వు, నేను ఇటు తిరుగుతా. వైషు ఇవన్నీ మార్చేసాయి అనమాట. ఇప్పుడు నేను పెట్టా కదా, వీటినన్నీ తారుమారు చేసి
కళ్ళు మూసుకోకుండా చూస్తే ఏమవుద్ది?
చూడు, అటు తిరుగు. వైషు ఇవన్నీ మార్చేసే. ఓకేనా?
ఓకే.
ఓకే. ఇప్పుడు మా పాప మార్చింది కదా, ఇప్పుడు నేను మారుస్తాను అనమాట. ఎందుకంటే నువ్వు అన్నీ చూసావు కదా. లక్కీ డబ్బాలు చూపిస్తున్నావా? చూ. ఇగో నువ్వు కూడా ట్రై చేయి. ఇప్పుడు మా బావ కూడా మారుస్తాడు.
ఓకేనా?
Okay start.
ఇప్పుడు ఈ 6 డబ్బాల్లో 6 వెరైటీస్ వేసాం కదా. ఇప్పుడు వీటిని అన్నిటిని తారుమారు చేసాము. ఇప్పుడు దేంట్లో ఏమి వేసాము ఐటమ్ అన్నదైతే మా ముగ్గురికి తెలియదు. ఇప్పుడు వీటిల్లో మేము ఒక్కొక్కళ్ళమి ఒక్కొక్క డబ్బా ఎంచుకుంటామండి. ఎవరికి ఏ డబ్బాలో ఏ ఐటమ్ వస్తే మాత్రం అది తినాలన్నమాట. అది స్వీట్ అవ్వచ్చు, కారం అవ్వచ్చు, పులుపు అవ్వచ్చు, లేకపోతే చిన్నులపాయ కదా మంట. వీటిలో ఎవరికి ఏది వస్తే అది తీసుకొని అయితే టేస్ట్ చేయాల్సిందే. గేమ్ అయితే ఇదేనమాట. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్
మా పాప తెస్తుంది.
<laughs> కానీ
Inky pinky ponky Inky pinky ponky father is the donkey.
లేకపోతే ఆకుపాకు కరేపాకాడు.
Telephone number 1 2 3 4 5 6 7 8 9 10.
ఈ డబ్బా అనమాట. తీకు, ఈ డబ్బా మా పాప ఎంచుకుంది. నెక్స్ట్ నాకన్నా పెద్దోడివి నువ్వే అనమాట.
కాదు, ముందు నువ్వు, తర్వాత నేను.
తీసుకో, నువ్వే తీసుకోవాలా?
నువ్వే తీ, నువ్వు తీ, నాకు స్వీట్ రావాలి, నువ్వు తీసుకో.
తీసుకో పర్వాలా. నువ్వు నీ మొహమాటం తీసుకో.
Inky pinky వేసుకో డాడీ, నువ్వు కూడా.
నువ్వు కూడా ఆడు. ఆకుపాకు కరేపాకు అని.
1 2 3 4 5 6.
మా బావ లక్కీ నెంబర్ 6 అనమాట, అందుకే తీసుకున్నాడు. ఇంక ఇప్పుడు మన వంతు అనమాట. దేవుడా, నాకు 5 స్టార్ చాక్లెట్ రావాలి, ఇంకేమీ రాకూడదు.
చుక్కే రావాలి దేవుడా మా మమ్మీకి.
మా ఆవిడకే పచ్చిమిర్చి రావాలండి.
దేవుడా, ఏం తీసుకోవాలా
సెలెక్ట్ చేసుకో నువ్వు.
నీకు కూడా ఇంకి పింకి వేస్తాను నిన్న.
చూద్దాం, మన టైం ఎలాగుండిద్దో ఏంటన్నది టెస్ట్ చేద్దాం.
నీ లక్కీ నెంబర్ ఎంత?
నాకేంటో ఇదే తీసుకోవాలని ఉంది, ఇదే తీసుకున్నా. చూద్దాం ఈరోజు ఎవరికి అదృష్టం ఉందో, ఎవరు బలి కాబోతున్నారో చూద్దాం. సరే, ఈ మూడు ఎంచుకున్నా.
మా ఏంది ఇది ఇలా పడిపోయింది?
ఇప్పుడైతే డబ్బాలైతే ముగ్గురం సెలక్షన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఎవరు ఓపెన్ చేయాలన్నదే పెద్ద టాస్క్ ఇక్కడ.
ఫస్ట్ ఓపెనింగ్ అయితే మా వైఫ్ చేస్తారండి. ఓపెన్ చేయండి.
నేనా? నాకొద్దు, అంతొద్దు, అంత అదృష్టం వద్దు.
అంతే.
ముందు డాడీతో తయారు చేద్దాం.
నేను ఇప్పుడు బలి పశువుని కావాలి ఇప్పుడు.
తప్పదు, మా ఇద్దరిలో పెద్ద కదా, నువ్వే ఓపెన్ చేయాలి.
సరే, నాకంటే బెటర్ నువ్వు ఓపెన్ చేస్తుంది ఇంకా బాగుంది కదా.
ఇప్పుడు మా బావ వద్దు వద్దు పర్వాలా, కానీ కానీ
ఎందుకంటే 5 number 1, number 2, number 3, number 1 నుంచే స్టార్ట్ చేయాలి.
వైష్ణవ్ నువ్వు ఓపెన్ చేస్తా.
సరే ఇదంతా వద్దు, పంటలేదు. చిన్నప్పుడు ఆట పంటలేద్దాం. ఓ అరే ఇది వీడియో తీయి, చూద్దాం.
వైష్ నువ్వు ఓపెన్ చేయమ్మా.
వైషు ఫస్ట్ పంట అయింది కాబట్టి తనేనమాట. అవును మర్చిపోయి పంట అయ్యేవాడు ఏంటి?
తోడి పంట వేయండి.
తోడి పంట, తోడి పంట పట్టండి.
ఆ పట్టు మన ఇద్దరిలోనే, తను కాదు, నువ్వు నేనే. ఆట మర్చిపోయింది, చిన్నప్పుడు ఆట కదండి.
తోడి పంట నా లాగేసిన వాళ్ళు పచ్చి పచ్చి దొంగ.
అమ్మో ఈ డైలాగులు ఏంటో నేను వెళ్ళలేకపోతున్నా.
Okay, 1 2 3 start.
సరే కానీ దేవుడా దేవుడా దేవుడా.
అమ్మ ఏంటిది? పండితే నువ్వు పండుతావు, లేకపోతే ఇద్దరం ఒకేలాగే వేస్తాము. ఏంటి గోల? ఆ చీట్లు రాయాల్సింది. నేను పంట, నువ్వే. కానీ మా బావ తొండయ్యాడు. ఇప్పుడు మా బావ ఓపెన్ చేస్తాడు. ఏమొచ్చింది?
కాకరకాయ.
అబ్బా
కాకరకాయ. మా డాడీ కాకరకాయ అంటే బాగా ఇష్టం, అందుకే కాకరకాయ వచ్చింది.
ఏది? మా బావకి కాకరకాయ వచ్చింది. ఇప్పుడు దీన్ని కారం చేసుకొని కూర చేసుకొని తింటారు కదా, ఇప్పుడు పచ్చిది కొరుక్కొని తినబోతున్నాడు.
ఇప్పుడు అది పచ్చిది తినాలి నేను.
కొరుకు, కొరకాలి, తిను. నువ్వు పెడతావు మీ నాన్నకి ప్రేమగా, మా అమ్మాయి తినిపిస్తుంది.
కాకరకాయ అంటే నాకు భలే ఇష్టం.
అటు చూడు, ఎక్స్ప్రెషన్ ఇవ్వాలిగా. ఎలా ఉంది?
చేదుగా ఉంది.
చేదుగా ఉందంట. కాకరకాయ చేదుగా ఉండకుండా తీయగుండిద్దా?
ఈ ఆకు పెట్టేద్దాం, మరీ ఎక్కువ తింటే మోషన్స్ అవుతాయి అనుకుంటున్నాను.
ఎలా ఉంది?
కటిక చేదు.
పర్వాలా అయితే. నెక్స్ట్
ఇప్పుడు మీ ఇద్దరిలో రండి.
ఇప్పుడు మా ఇద్దరిలో, మా ఇద్దరు ఆకుపాకు కరేపాకు ఆడదామా? చెప్పు.
అందుకే పింక్
సరే, ఏదో ఒకట.
3 నెంబర్ వచ్చిన వాళ్ళే పంట.
సరే.
Inky pinky ponky father is the donkey telephone number 1 2 3.
నీకే వచ్చింది.
ఏముంది?
నేను ఇప్పుడు తీసుకుంటా చింతకాయ.
చింతకాయ వచ్చింది. ఇప్పుడు ఈ చింతకాయ మా అమ్మాయి టేస్ట్ చేసిద్ది. నేను అంతకుముందు వీడియోలో పెట్టా కదండి, అప్పుడు చింతకాయలు చూపించా కదా మా ఫ్రెండ్ ఒక చెట్టి అని చెప్పి అనేసి అని. ఇట్లా గేమ్ ఆడదామని ఊరు నుంచి ఒక చింతకాయ ఒకటే అని తెచ్చింది.
2
రెండు చింతకాయలు తీసుకొస్తే మా పాప అయితే ఒకటి తినేసింది, ఇంక ఇవి ఒకటి ఉంది. ఇది గేమ్ కోసం దాచిపెట్టా, కాకపోతే ఇద్దరు కొట్టుకున్నారు అన్నా చెల్లెళ్ళు. దీన్ని చూడండి ఎట్టేరకు తీసారు. సరే, ఇంక ఇప్పుడు టేస్ట్ చేసిద్ది మా అమ్మాయి. అబ్బా పులుపు పులుపు బాగానే తినిద్దిలే అండి, తనకేం పెద్ద టాస్క్ ఏం కాదులే, కానీ ఇది తినిద్ది. మా బావది పాపం బలైపోయాడు కాకరకాయ తిని.
ఇంకా పచ్చిమిరపకాయ ఉంది కదా నయం.
వామ్మో నా డబ్బాలో ఏమొచ్చిందో నాకు అసలుకి కంగారు పడుతుంది. అటు కాకరకాయ ఇటు చింతకాయ, నాకు మాత్రం పచ్చిమిరకాయ రాకూడదు, చిన్నులపాయ రాకూడదు.
నిమ్మకాయ కూడా రాకూడదు.
నిమ్మకాయ అన్నా పర్వాలేదు, పులిపే కాబట్టి నేను తింటా, నాకేం అదేం ఉండదు.
ఎలా ఉంది టేస్ట్?
విత్తనం తగిలింత చేదు వచ్చింది.
కొంచెం కొరకు మరి కొద్దిగానా?
సగం కొరకాలమ్మ.
దీన్ని తక్కువ తీసుకున్నప్పుడే నాకు గోలు నొప్పి తర్వాత.
అది పన్ను, అది తొక్కు తీయకూడదు, మొత్తం అంతే తినాలి.
తొక్కు నాకు ఇష్టం.
నేను డైరెక్ట్ కొరికేయాలా నేను?
అదంతా కాకరకాయ
ఇంకా కోళ్ళు నొప్పి వస్తాయి, వద్దు కొరుక్కో, ఏం కాదు. పై తొక్కుంటే ఏమైంది? మేము చిన్నప్పుడైతే అంతే తినేసేవాళ్ళమి. చెట్టుకాయ తెంపుకునేవాళ్ళం, నోట్లో వేసుకునేవాళ్ళం, తినేవాళ్ళం.
పుల్లగా ఉంది. చూసుకోండి, విత్తనం కూడా కొరికేసి చేదు వచ్చింది.
చేతి వచ్చిందంట, ఇత్తనం కొరికిందని చెప్పి అనేసాను. ఇది పండడానికి వచ్చిందండి బాగా. ఇత్తనం కూడా లోన ముదిరిపోయింది కొద్దిగా. పచ్చడికి బాగుంది. ఇంకా చాలులే, పులుపు మళ్ళీ అన్నం తినాలి, కారం తినాలి. ఇక ఇప్పుడు
మా అమ్మ అయితే
నీ వంతు.
ఇక నా
చెయ్యి ఓపెన్ చేయి.
ఆట మధ్యలో డ్రాప్ అయిపోవచ్చా?
అవ్వదు ఆట.
డ్రాప్ అయిపోతా.
డ్రాప్ అవ్వడానికి రూల్ లేదు.
దేవుడా, పచ్చిమిరకాయ మాత్రం రాకూడదు దేవుడా.
పచ్చిమిర్చి రావాలి.
ఇక ఇప్పుడు నా వంతు అనమాట. ఇప్పుడు నేను ఓపెన్ చేయాలి డబ్బా. నువ్వు ఇంకా తింటున్నావు, వాడు పెట్టేసి
నాకు నచ్చింది చింతకాయ.
తింటే తిను.
తర్వాత తింది కానిలే. అమ్మో,
మూత కూడా అట్లా పచ్చిమిరకాయ వచ్చింది.
5 స్టార్.
అది దేవుడు ఉన్నాడు, దేవుడు కరుణిచ్చాడు నన్ను. అమ్మో, పచ్చిమిరపకాయ చిల్లులపై బలైపోతాను అనుకున్నా, పర్వాలా 5 స్టార్.
పండగ చేసుకో, ఎంజాయ్ చేసుకో.
మరి అమ్మో, నేనైతే అసలు పచ్చిమిరకాయ వచ్చిద్దామని చెప్పనేసి చాలా భయపడిపోయా. 5 స్టార్ వచ్చింది, లక్కీ గాల్. నేనైతే కావాలా కావాలా? పాప చేతి కొంతగా నువ్వు తిను ముందు, కొరక్కో కొంచెం కొరకు.
చాలు.
ఇంకో.
నాకు చాక్లెట్ అంటే ఇష్టం, అందుకే ఎక్కువ తీసుకున్నా.
మా ఇద్దరి లెక్కలు నువ్వే అదృష్టవంతురాలు.
సరే అండి, గేమ్ వచ్చేసి ఇలా అయిపోయింది.
ఇప్పుడు విన్.
ఇంకేం ఐటమ్స్ మిగిలినాయి? సరే ఇంకొంచెం ఆగాగు, ఇంకొంచెం.
నిమ్మకాయ.
సరే, ఈ 3 డబ్బాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ 3 డబ్బాలు ఉన్నాయి కదా, వీటిలో తలా ఒకటి మళ్ళీ తీసుకుందాము. లక్కీ నీ చేతికి వేళ్ళు తగులుతుంది, వీడియో కనపడదు జాగ్రత్త. ఇప్పుడు వీటిలో తలా ఒకటి కోరుకోండి, వాడిని కూడా ఎందుకు వదిలేయడము, ఆడదాం. నోరు తీర్చేసా కదా 5 స్టార్ పెట్టి.
ఇప్పుడు నేను నా లక్కీ నెంబర్ 7 తీసుకుంటాను.
తీసుకురా, మారుద్దాం మారుద్దాం. ఏది ఎటు వచ్చిద్దో తెలీదు, ఎటు పోయిద్దో తెలీదు, నాకు కూడా గుర్తులేదు. కానీ
నేనే ఫస్ట్.
తీసుకో.
1 2 3 4 5 6 7. నా లక్కీ నెంబర్ వచ్చి 7.
బావా నేను ఆడుకోవడానికి ఏముంది ఛాన్స్, లాస్ట్ ఉంది ఈ డబ్బా లేక నాకు ఇది. ఇప్పుడు మనలో స్వీ
మళ్ళీ డాడీ.
ఇందాక ఫస్ట్ నేను ఓపెన్ చేసి ఇప్పుడు నీకే నుంచి.
సరే 5 స్టార్ నాకు వచ్చింది కదా. లక్కీ నీ ఏళ్ళు తగులుతున్నాయి కెమెరాకి, తలుగుతుంది చెప్పు. నేను ఇందాక చాక్లెట్ తిన్నా కదా, ఇప్పుడు నా వంతు అనమాట, నేనే ఓపెన్ చేయాలన్నమాట. వీటికి భలే నాకు తెలుసు. మిగిలిన ఐటమ్స్ ఏమున్నాయి?
ఈసారి నీకు నిమ్మకాయ వచ్చింది.
గార్లిక్ ఒకటి, లెమన్ ఒకటి,
చిల్లీ.
పచ్చిమిరపకాయ.
గ్రీన్ చిల్లీ. పచ్చిమిర్చి రాకూడదు దేవుడు నాకు. అమ్మో గార్లిక్ వచ్చింది, చిన్నులపాయ.
బొమ్మి తిను.
వామ్మో ఇప్పుడు ఇది తినాలా? నోరు తీయగుంది.
తినాలి.
తీయని కాస్త
ఇందాక స్వీట్ ఉంది, ఇప్పుడు
కారం చేసుకో.
ఇప్పుడైతే దేవుడు నా వెంట లేడు, ఇందాడైతే ఉన్నాడు. ఒక రబ్బే తింటా, ఒక చిన్నులపాయ రబ్బే తిందామండి. మంట తినలే నేను అసలు మంట
తొక్కు లేకుండా తినాలి, తొక్కుంటా తినాలి కూడా.
ఎట్లయినా తినొచ్చు.
మన ఇష్టం, అది ఎట్లా అయింది.
ఇదిగోండి ఇవొక్కటి.
కొరకు
దేవుడా. అబ్బో పచ్చిమిరపకాయ ఎంత మంట ఉందో. అబ్బో
రైస్ ఓపెన్ చేయము.
నాకు ఇందాకలా పులుపు వచ్చింది, ఇప్పుడు పులుపు వచ్చింది.
లెమన్
దీని తొక్కు ఎట్లా తీసుకుని
తొక్కిందుకు వరకు డైరెక్ట్ అటు కొరికి కొరుకు.
అమ్మో ఇలాంటి సాహసాలు చేయకూడదని ఇప్పుడు అర్థమైంది నాకైతే. నీకు మళ్ళీ పులిపే వచ్చిందా? ఇంకొద్దులే, నోరు కొట్టుకుని.
నోరు కూడా పోతే వద్దులే.
నల్లగుంది.
అది మా అమ్మాయికి అయితే లెమన్ వచ్చిందండి.
ఇప్పుడు నాకు పచ్చిమిర్చి,
ఇప్పుడు మా బావ పచ్చిమిర్చి. అబ్బో
ఇందాక
ఇదిగో చిల్లీ.
మాకన్నా అయిపోయింది పో.
ఆ చాక్లెట్ ఎందుకు?
ఎల్లు వాటర్ తాగిరాపో,
అబ్బా,
వాటర్ తాగిరాపో. అవి బాగా ఘాటుగా ఉండే పచ్చిమిర్చి.
కళ్ళ నీళ్ళు గిర్రని తిరిగి.
ఎల్లు వాటర్. ఇంకా అదండి గేమ్ అయితే లాస్ట్ ఫైనల్గా అయిపోయింది. ఇంక ఇప్పుడు వీటిని అయితే క్లీన్ చేస్తాను. నేను చెప్పా కదా మా బావ నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను, నాకు టిఫిన్కి ఉపయోగపడేదని చెప్పా కదా, అది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు ముందైతే
బాక్స్
ఇదిగోండి మా బావ నాకు టిఫిన్కి ఉపయోగపడే గిఫ్ట్ ఇస్తానన్నాడు కదా, అది ఇదేనమాట. గ్రైండరు చూడండి, బటర్ఫ్లై అనమాట కంపెనీ వచ్చేసి. ఇది ఇచ్చాడు నాకు. ఇంక ఇది తీసి అక్కడ పెట్టేసే మాట్లాడదాం మనం. ఇంక ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాడు మా బావ.
చాలా అయితే బాగుంది.
ఓపెన్ ఇంకోండి గ్రైండర్ అయితే ఓపెన్ చేస్తున్నా. చూపించావుగా? ఇంకంతే ఉంచు. పైకి తీద్దామా, వెయిట్ ఉంది వద్దులే.
ఎందుకు అవసరం లేదు.
అదండి ఇది గ్రైండర్ అనమాట నాకు ఇచ్చింది. ఇంక తీసారు పెట్టేసి. Thanks బావా గిఫ్ట్ ఇచ్చిన.
గిఫ్ట్లో చాలా వస్తూ ఉంటుంది.
అబ్బో గిఫ్ట్లు చాలా వస్తాయండి. నాకు ఇచ్చిన గిఫ్ట్లు అయితే ఇప్పుడు దాకైతే ఏమీ లేదు.
ఏమి లేదు.
ఎప్పుడో పెళ్లి కాకముందు ఒక
ఒక్కసారి శారీ కొన్నానండి.
శారీ కొన్నాడంట. ఆ ఒక్క శారీయే లాస్ట్ శారీ.
నేను కొనకుండా ఎన్ని శారీలు వచ్చినాయి నీకు?
ఈయన కొన్న శారీయే మళ్ళీ నాకు ఏది పతానంలో పంపించారు ఆ శారీ. ఇంకా అదే శారీ లాస్ట్ శారీ అనమాట. కొనుక్కోమంటారులే కానండి, కొనుక్కొని అయితే తీసుకొచ్చేంత వరకు ఇది ఇవ్వలేదు. 2 చీరల, రెండేనా, 2 శారీస్ ఏమో తెచ్చాడు. మొత్తం 3. మా పెళ్ళైన 15 సంవత్సరాల్లో 3 శారీస్ తెచ్చిచ్చాడు. ఇంకంతేనమాట.
5 సంవత్సరాలకు ఒక శారీ లెక్క.
5 సంవత్సరాలకు ఒక్కొక్క చీర లెక్కంట. అది చూడండి ఎట్లా చేస్తాడు. కానీ నేను ఏదన్నా కొనుక్కుంటే కలర్ సెలెక్షన్ చేస్తాడు, ఇది బాగుందని చెప్తాడు. దాంట్లో మాత్రం ఏం లేదులే. కానీ అసలు గైడ్ కొనియడమే చాలా గ్రేటు. ఎందుకంటే నేను మీకు చెప్పా కదండి అంతకుముందు లాక్డౌన్ ముందు టిఫిన్ వేసానని. ఆ టైం అప్పుడు నాకు గ్రైండర్ ఉందన్నమాట. కేజీదేనా?
కేజీ, అర కేజీ,
అర కేజీ కాదు, కేజీ.
ముప్పావు
అదేలే ఏదైనా కేజీ పట్టిద్ది అనమాట. అది పత్రం మోడల్ది అనమాట. అది తీసుకున్నాము. అప్పుడు చిల్లర కొట్టు కూడా పెట్టామని చెప్పాము కదా. ఆ టిఫిన్ పెట్టినప్పుడు ఆ చిల్లర కొట్టు నడిపినప్పుడు అయితే కొట్టులోకి ఏదో బేరం వచ్చినట్టుగా ఉంది. నేను ఇద్దామని చెప్పనేసి అని వెళ్ళిపోయాను. దోసపిండి అయితే గ్రైండర్లో తిరుగుతుంది అనమాట. ఇంకా ఆ గ్రైండర్లో పిండి వేసానన్న విషయం మర్చిపోయి అసలు గుర్తులేదు. దాంట్లో కొద్దిగా వాటర్ వేస్తూ ఉండాలి కదా పిండి లూజ్ తనం రావడానికి. ఈ కొట్లో బేరం ఇచ్చేటప్పటికి ఆ విషయం మర్చిపోయి ఇంకంతే ఉన్నాను. ఇల్లంతా పొగ కమ్మేసింది, కాలిన వాసన వస్తుంది. ఏంటి అనుకొని ఇంట్లోకి వెళ్ళేసరికి గ్రైండర్ అయితే స్టక్ అయిపోయి పిండి మొత్తము లోన మోటార్ కాలిపోయి ఇల్లంతా పొగ కమ్మిందనమాట. ఇంకా చూడండి గబ్బ గబ్బ టెన్షన్ పడుకుంటే వెళ్ళి స్విచ్ ఆపేసి ముందు ప్లగ్ తీసి బయట వేసాడనమాట. ఇంకా అప్పటి నుంచి గ్రైండర్ అడిగావంటే మాత్రం నీకుందేనని అన్నాడు. ఆ ట్రిప్ ఇంక అప్పటి నుంచి గ్రైండర్ అయితే కొనిపించనని చెప్పేసి అన్నాడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు టిఫిన్ స్టార్ట్ చేస్తున్నా కదా, ఇంకా అందుకని చెప్పని మిక్సీలో వేయడం వల్ల ఏమవుతుందంటే పిండి ఎక్కువ పర్సెంట్ పిండి వదగట్లేదు.
వాటర్.
అందుకని చెప్పని చట్నీకి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. నేను మీకు చూపిస్తున్న మినీ షార్ట్ వీడియోస్ వచ్చేసరికి దాంట్లో ఏమవుతుంది, చట్నీలు కొద్దిగా కానొస్తున్నాయి కదా. నేనేంటంటే అదంతా అయిపోయిన తర్వాత అంటే జనం బాగా వచ్చారనుకో, ఆ చట్నీ అంతటితో అయిపోయిందంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చి మిక్సీ వేసి తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా అలాంటి ఇబ్బంది అదేం లేకోకుండా పిండికైతే మా బావే సెట్ చేశాడు, గ్రైండర్ అయితే ఇచ్చాడు. చాలా thanks <laughs> అది.
okay.
అందుకని చెప్పనేసి అని నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే గిఫ్టే అది, నాకైతే నాకు ఉపయోగపడిద్దానమాట. నాకు ఇచ్చేది ఏదైనా నాకు గిఫ్టే అనమాట. తీసుకున్నాను. ఇక రేపటి నుంచి చట్నీలు పిండ్లు దాంట్లో వేసుకుంటా
ఎంజాయ్ చేస్తా,
ఎంజాయ్ చేస్తా చేసుకో, కష్టపడతా చేసుకోవాలన్నమాట.
కష్టపడతా చేసుకుంటా ఉండాలి.
నేను నిద్రపోతున్నా కానీ కరెక్ట్గా 4ంటికి అలారం పెట్టంగానే ఆ టైం అయింది లే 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 అని చెప్పనేసి లేపుతానే ఉంటాడు. పోయి చట్నీలు వేసుకోవాలి లే అని చెప్పనేసి అని అది పని చేసుకోవాలి.
కానీ నేను ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేస్తానండి.
పని చేసుకోవాలి అందరూ, పని చేసుకుంటేనే ఏదైనా కానీ. అదండి మా వీడియో వచ్చేసరికి. గేమ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే కామెంట్ చేసి చెప్పండి అనమాట.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
అయిపోయిందండి.
ఓకేనండి, బాయ్.
అవన్నీ చెప్తా, ఆగు కొంచెం మాట్లాడదాం. అవన్నీ బాగానే చెబుతాడు కానీ ఫుడ్ ఛాలెంజ్కి వచ్చేసరికి ఏదన్నా ఫుడ్ ఛాలెంజ్ చేద్దామంటే మాత్రం రానంటే రానంటాడు. మా బావతో నాకైతే పానీపూరి ఛాలెంజ్ చేయాలని చెప్పనేసి అని కోరిక అన్నమాట. రేపు సండే అదే చేద్దామా?
ఎల్లుండి సండే, రేపు సాటర్డే, సండే ఈవినింగ్ చేద్దాం.
అదే చేద్దాం ఈవినింగా? సరే సండే చూద్దామండి, వీలుగా ఉంటే చేద్దాము పానీపూరి ఛాలెంజ్.